హాయ్ అండి, welcome back to my channel. Totakura shanagapappu curry చేసుకోవడం ఎలా, దానికి కావాల్సినవి నేను ఒక 6 కట్టలు తోటకూరను కట్ చేసుకొని శుభ్రంగా కడిగి ఈ విధంగా పెట్టుకున్నాను. శనగపప్పుని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నానండి. ఒక టీ కప్ అంతా. పెద్ద సైజు ఉల్లిపాయ 2, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్.
సిగ్గులేదానా అన్నా.
నన్ను నువ్వేమన్నా?
ఫోన్ ఆడుతున్నావు అన్నా.
నేను ఆడుతున్నా అన్నా.
స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టి ఒక 2 పావులు ఆయిల్ వేసుకోవాలండి. అందులోనే ఒక పావు స్పూన్ ఆవాలు, పావు స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఆయిల్ వేడి కానిద్దాము. అయ్యాక ఈ విధంగా ఆయిల్ వేడయ్యాక మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. కరివేపాకు వేసుకొని మగ్గనిద్దాము.
ఒక 300 400 ఉంటే చెప్పు, నేను ఒక స్టాండ్ ఫిక్స్ చేస్తా మంచిది.
మగ్గాక చూద్దాం. ఈ విధంగా మగ్గాక ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకుందాము. ఒక 2 మినిట్స్ మగ్గనిద్దాము. మగ్గాక చూద్దాము. మూత తీసి చూద్దాము. సరే కలుపుకుందాము. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా నానబెట్టుకున్న శనగపప్పును వేసుకుందామండి. శనగపప్పును వేసుకొని కలుపుకుందాము. కలుపుకొని మూత పెట్టుకుందాము. ఒక 2 మినిట్స్ మగ్గనిద్దామండి. మగ్గాక చూద్దాం. మూత తీసి చూద్దాము. ఇప్పుడు ఇందులోనే మనం కట్ చేసి పెట్టుకున్న తోటకూర వేసుకుందాము. టేస్ట్ చాలా బాగుంటుందండి ఇది. చపాతీతోటి, అన్నంతో, రొట్టెతోటి చాలా బాగుంటుంది. ఈ విధంగా చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మూత పెట్టుకుందాము. ఒక 2 మినిట్స్ తర్వాత చూద్దాం. మూత తీసి చూద్దాము.
ఇందులోనే salt, 1.5 spoon salt, half tea spoon పసుపు వేసుకొని కలుపుకుందాము. ఒక 5 మినిట్స్ మగ్గనిద్దామండి. మగ్గాక చూద్దాం. మూత తీసి చూద్దాము. ఇందులోనే ఒక 2 స్పూన్ల కారం, వేయించుకున్న ధనియాల పొడి హాఫ్ స్పూన్ వేసుకొని కలుపుకుందామండి. మొత్తం కలిసే విధంగా కలుపుకుందాము. కలిపాక చూద్దాం. అంతేనండి, చాలా సింపుల్గా చాలా టేస్టీగా శనగపప్పు తోటకూర కర్రీ రెడీ అండి. ఈ విధంగా చేసుకుంటే చపాతీలోకి, అన్నంతో, రొట్టెతోటి చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంతేనండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మా నోటిఫికేషన్లు మీకు వస్తాయి. Thank you, thank you very much.